యాదాద్రి జిల్లాలో ఎనిమిది వందల ఎకరాలకు ఎసరు. ఒకే సర్వర్ నెంబర్ కు ఆ సర్వే నెంబర్ కు రెండు ఆ కాసరాల రెండు కాసరాల్లో ఏది సరైనది? యాదాద్రి జిల్లా చల్లూరు గ్రామంలో ఇదో వింత. సీలింగ్ లో పోయిన భూముల అక్రమ బదలాయింపు, పాత్రదారులు పాత్రదారులెవరు, సూత్రధారులెవరు? సల్లూరు గ్రామంలో రాజాపేట మండలం యాదాద్రి భువనగిరి జిల్లా సల్లూరులో ఉన్నటువంటి ఎనిమిది వందల ఎకరాలకు ఎసరు పెట్టారు అనమాట. ఈనాడు ఒకే సర్వర్ నెంబర్ కు రెండు కాసరాలు అనమాట. అట్లెట్లయితుంది చూడాలి. దీని కథ ఏందో మేము బయట పెడతాం మొత్తము. దీన్ని రికార్డ్స్ అన్ని తీసి బయట పెడతాము. ఈనాడు ఏ విధంగా బయటికి తీసుకురావాలి, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ఉంటారు బడా బడా నాయకులు ఉంటారు. ఈనాడు ఎవరెవరు ఏ రాజకీయ నాయకుడు అండబలంతో ఎవరెవరు ఏ అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, మొత్తం దీని స్టోరీ అంతా మేము బయట పెడతాం. నాలుగు వందల కోట్ల భూమిని పట్టా చేసిన అధికారులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తల్లో ఎవరి వాటా ఎంత, ఇప్పటి వరకు ఎన్ని రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఆ ఎస్ఆర్ఓలకు ఆ ముట్టినదెంత, ధరణి నమోదు సమయంలో భారీ అక్రమాలు, ఫిర్యాదులు చేసినా పట్టించుకొని వైనం, ప్రభుత్వం స్పందిస్తే భారీగా ఆదాయం సమకూరే అవకాశం. ఈనాడు ప్రభుత్వం స్పందిస్తే ఖచ్చితంగా భారీ ఆదాయం గవర్నమెంట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈనాడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఎవరున్నారు, సో ఎవరి ఆ ప్రెజర్ తోనే అది ముందుకు కొనసాగింది. సో గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది, సో దాన్ని ఏ విధంగా వాడుకున్నారు, సో దాన్ని ఏ విధంగా ఆ రెండో కాష్టాన్ని ఎట్లా మార్చినారు, సో దాంట్లో ఈనాడు పట్టాభూమిగా ఎట్లా మార్చినారో, సో ఈ మొత్తం రిజిస్ట్రేషన్ ఎట్లా జరిగినాయి, ఇవన్నీ మేము బయటకు తీసుకొస్తాం. జర్ర ఓపిక పట్టు. ఈనాడు దొంగలు దొంగలు అంతా కూడా ఈనాడు ఆ ఎనిమిది వందల ఎకరాల భూమిని కబ్జా అయ్యి తయారైనారంటే ఇక చూసుకోవాలి ఏ విధంగా పనితనం ఉందో మన రాజకీయ నాయకులది, ఏ విధంగా అధికారులు దోపిడీకి ఎగబడుతున్నారు, ఎవరెవరు ఇన్వాల్వ్. దీని కథ ఒక ఎపిసోడ్ చేస్తాము, మీరు ఓపిక పట్టుర్రి. అధికారుల పనితనం ఎట్లుందో కలెక్టర్ మూట పెడతాము, ఆడ న్యాయం జరుగుతుందా లేదా చూస్తాం, ఇక దాన్ని ఏ విధంగా బయటికి తీయాలో తీస్తాం.